గుండె నిండాలో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ రోహిణి ఇద్దరు భోజనం చేయడానికి కిందకైతే వస్తారు. అప్పుడే ఇక వంటగదిలో చూసేసరికి మీనా కనిపించదు మనోజ్కి. మనోజు అదేంటి మీనా వంట చేయడం లేదా అని అడుగుతూ ఉంటాడు. ఏంట్రా భోజనం చేయడానికి వచ్చావా అని అడుగుతూ ఉంటే, అవును నాన్న, బాగా ఆకలేస్తున్నట్టుంది నీకు అని అడుగుతాడు సత్యం. బాగా ఆకలేస్తుంది నాన్న, నేను ఆకలికి ఆగలేదని నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, రే ఆకలికి ఆగలేవు, ఒక్క పూట కూడా భోజనం చేయకుండా ఉండలేవు, కానీ సంపాదించాలని నీకు అసలు ఎప్పుడు వస్తుందిరా? రూపాయి సంపాదించాలని ఇంకా ఎప్పుడు అనుకుంటావు, ఎప్పుడు సంపాదిస్తావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. మావయ్య అడుగుతున్నారు కదా చెప్పు మనోజ్ అని అంటూ ఉంటుంది రోహిణి. నాన్న అది అని చెప్పబోతూ ఉంటాడు మనోజ్ అయితే. నాన్నో అలా అడుగుతావేంటి, మలేషియా నుంచి వీళ్ళ మావయ్య లక్షలు లక్షలు వీడికి ఇచ్చి ఉద్యోగాన్ని ఇప్పిస్తాడు. ఏమ్మా పార్లలమ్మ అంతేనా? అవును, ఇంతకీ మీ నాన్న ఆకాశంలో నుంచే ఫ్లైట్ డోరు ఓపెన్ చేసి దిగేశాడు కదా, ఎప్పుడొస్తున్నాడు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే కోపంగా చూస్తుంది. రే నువ్వు పార్కులో కూర్చొని పల్లీలు అమ్ముకున్నా సరిపోతుందిరా, నీకు రావాల్సిన డబ్బులు వచ్చేస్తాయి అని చెప్తూ ఉంటాడు. మావయ్య అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అంటే ఇప్పుడు నన్ను నోరు మూసుకొని ఉండమని ఇండైరెక్ట్గా పార్లమ్మ చెప్తుంది అని బాలు అంటూ ఉంటాడు. రే 14 లక్షలు నువ్వు కట్టమని నీకు ఉద్యోగం ఇచ్చేవాడు ఎవరో తెలియదు, కానీ అసలు ఎవర్రా నీకు 14 లక్షలు ముందే నీ జీతాన్ని కట్టేమని అలా ఉద్యోగం ఇస్తా అన్నవాడు? ఒక్క రూపాయి కూడా ఇక నీకు మేము ఇవ్వదలుచుకోలేదు, నువ్వేమీ ఆశ పెట్టుకోవద్దు, చెప్పాను కదా పార్కులో పల్లీలు అమ్ముకొని బ్రతుకు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అయినా నువ్వు చదువుకోలేని వాడివి, నీకు ఇవన్నీ తెలియదు, నేను చదువుకున్నవాడిని కాబట్టి నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవును మరి చదువుకున్నవాడు కాబట్టి టయ్యానికి కడుపులో పడుతుందా లేదా అని అదే ఆలోచిస్తున్నావు బాగా అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో మీనా వచ్చి భోజనాలు రెడీ అయ్యాయి అని అంటూ ఉంటే, అదేంటి మీనా భోజనాలు రెడీ అయిపోయాయా, మరి ఏం వండావు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే సాంబారు బెండకాయ ఫ్రై చేశానండి అని మీనా అంటుంది. బెండకాయ ఫ్రైలో పల్లీలు వేసావా, పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది అని మళ్ళీ పల్లీల గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా సత్యం అయితే, రే ఆపరాని పల్లీలు గొడవ, రే మనోజ్ నువ్వు 12 లక్షలు ఇచ్చి ఆ ఉద్యోగంలో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఏదో చిన్నదో పెద్దదో వేరే ఉద్యోగం వెతుక్కో అని అంటూ ఉంటాడు సత్యం. సరే నాన్న అని మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అందరూ కూడా భోజనానికి కూర్చున్న తరువాత ఏంటి ఇంత శబ్దంగా ఉంది, ఓ శబ్దావతి లేదు కదా అని అంటూ ఉంటాడు బాలు. అవును, మా అమ్మ భోజనం చేయదా అని అడుగుతూ ఉంటాడు మీనాని. పిలిచానండి, ముఖం మీదే ఏ సమాధానం చెప్పకుండా తలుపు వేసేసుకున్నారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. శబ్దావతి లేకుండా ఇంత నిశ్శబ్దంగా భోజనం చెయ్యాలా అని బాలు అనుకునే లోపే అక్కడికి ప్రభావతి వస్తుంది. తినండి తినండి, బాగా తినండి, కడుపు నిండా తినండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి ప్రభా, మీనా వచ్చి పిలిస్తే ముఖం మీదే తలుపు వేశావంట, ప్రతిసారి భోజనం చేయమని మన ఇంట్లో నిన్ను బొట్టు పెట్టి పిలవాలా అని అంటూ ఉంటాడు సత్యం. అయినా రవి రాలేదని నేను బాధపడుతుంటే ఇంట్లో ఎవ్వరికి కూడా ఏమీ బాధ లేదు, సంతృప్తిగా తింటున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఆకలేస్తే తినాలి కదమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవును ప్రభా, నువ్వు అసలే ఆకలికి ఆగలేవు, వచ్చి భోజనం చెయ్యి, రవి గడు వస్తాడులే అని అంటూ ఉంటే, నా కొడుకు నాకు దూరం అయ్యాడు, నేను ఇప్పుడు ఎలా భోజనం చేయను అని అంటూ ఉంటే, అసలు కడుపు తీపుతో అంటున్నావా, కడుపు రగిలిపోయి మేము భోజనం చేస్తున్నామని తిట్టుకుంటున్నావా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. రే నిన్నేం చేస్తానంటే అని అంటూ ఉంటే, వాడి మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు, రవిగాడు వస్తాడు భోజనం చెయ్యి అని సత్యం అడుగుతూ ఉంటాడు. లేదు, రవిగాడు నాకు తెలిసి రాడు, పచ్చని సంసారంలో వీడు నిప్పులు పోశాడు అని బాలుని తిట్టుకుంటూ ఉంటుంది. పచ్చని సంసారంలో నిప్పులు పోశానా? ఆ ఫంక్షన్కి వచ్చినందుకు అక్కడ అవమానం జరగడమే కాకుండా ఆ రోజు ట్రిప్ డబ్బులు కూడా 2000 లాస్ నాకు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే నా కొడుకుని వదిలి నేను ఎన్ని రోజులు ఎప్పుడు ఉండలేదు అని ప్రభావతి అంటుంది. ప్రభావతి అలా అనిన తర్వాత, అవును మరి వైజాగ్ వాడు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు వాడు కూడానే వెళ్ళింది అమ్మ కూడా అని అంటూ ఉంటాడు బాలు. రే ఈ సాంబార్ తీసి నీ నెత్తి మీద పోస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా శబ్దావతి, నువ్వు అందరి కడుపుల్లో మంట పెట్టుకు, అందరి కడుపుల్ని నువ్వు చెడగొట్టుకు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అమ్మ తినకపోతే నీరసం వస్తుంది, రామ్మ తిందు గాని అని అంటూ ఉంటే, అప్పుడే ఇక నువ్వు తృప్తిగా తినరా, నీకు నువ్వాగవు కదా తినకుండా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. నాన్న నేను వెళ్ళి రవితో మాట్లాడాను అని అంటూ ఉంటాడు బాలు. నువ్వు సురేంద్ర ఇంటికి వెళ్ళావా అని అంటూ ఆశ్చర్యపోతూ ఉంటాడు సత్యం అయితే. ఏరా ఈసారి ఎన్ని పళ్ళు రాలగొట్టొచ్చావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్.
రేయ్, పళ్ళు రాలగొట్టలేదు, కాయలు రాలగొట్టలేదు, నేను సురేంద్ర ఇంటికి వెళ్ళలేదు, వాడు పనిచేస్తున్న రెస్టారెంట్కి వెళ్ళాను. వాడు అత్తగారింట్లో కూడా ఉండడం లేదు. ఆ రెస్టారెంట్లో పనిచేస్తున్న వాళ్ళ దగ్గరే ఆ ఇరుకు రూమ్లోనే వాడు పడుకుంటున్నాడు, భార్య దగ్గరికి కూడా వెళ్ళడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. అది విని ప్రభావతి అయితే, నా కొడుకు ఇల్లు వాకిలి లేనట్టుగా తను అలాగా రెస్టారెంట్లో పడుకుంటున్నారా, వాడికి ఎంత కర్మ వచ్చింది, అయినా ఇంటికి రావచ్చు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. తన భార్య కోసం అలాగ వాడు అంత కష్టపడుతున్నాడు. అటు అత్తగారింటికి వెళ్ళలేక, ఇటు మన ఇంటికి రాలేక, శృతి మనసు మెప్పించలేక ఇలా చేస్తున్నాడు అని అంటూ ఉంటాడు సత్యం. మొత్తానికి వాడు పెళ్ళానికి భయపడుతున్నాడు అని అంటూ ఉంటే, నాన్నోయ్ ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు పెళ్ళానికి భయపడాల్సిందే అని అంటూ ఉంటాడు బాలు. రవి శృతిని డబ్బుడమ్మని ఒప్పించి ఇంటికి తీసుకొస్తానని నాకు మాట ఇచ్చాడు, తప్పకుండా తను ఇచ్చిన మాటని నెరవేర్చుకుంటాడు అని బాలు చెప్తాడు. అప్పుడే ఇంకా విన్నావు కదా, ఇప్పటికైనా భోజనం చెయ్యి అని అంటూ ఉంటే నేను మాత్రం చెయ్యను అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇంట్లో ఎవరు తినకుండా నేను ఎలా తింటాను? ఇంట్లో ఇలాగ అందరూ కలిసున్న ఇంట్లో ఒక మనిషి తినకపోయినా మనకి తినబుద్ధి కాదు, నేను తినను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే నాన్న అమ్మకి భయపడుతున్నాడు, ఇలా పెళ్ళాలకి భయపడాల్సిందే అందరం కూడా అని బాలు అంటాడు. అప్పుడే మీనా అయితే గిచ్చుతుంది బాలుని, నువ్వు చెప్పింది కరెక్టేరా, పెళ్ళాలకి భయపడాల్సిందే అని మనోజ్ అనంగాల్ని రోహిణి కూడా కొడుతుంది మనోజ్ని. అప్పుడే ఇక అమ్మ ప్రభావతమ్మ, నువ్వు తినడం లేదని నాన్న కూడా భోజనం చేయడం లేదు, నాన్న సరైన సమయానికి మందులు వేసుకోవాలి, ఆయన ఆరోగ్యం గురించి తెలుసు కదా, నీ పట్టుదల మానవా అని అంటూ ఉంటే రవిగాడి వచ్చే వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అని అంటూ ఉంటుంది ప్రభావతి. నాన్న పచ్చి మంచినీళ్ళు, పండు మంచినీళ్ళు, ఎండు మంచినీళ్ళని కూడా ఉంటాయా అని బాలు అంటూ ఉంటాడు. రే బాలు ఇక ఆపరా అని అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతారు ప్రభావతి, సత్యం. మనోజ్ అయితే తింటూ ఉంటే, ఏంటి అమ్మ తినకుండా నాన్న తినకుండా నువ్వెలా తింటావురా అని అంటూ ఉంటాడు మనోజ్. అయితే మనోజ్ని బాలు అప్పుడే బాలు పెట్టుకుంటూ ఉంటాడు భోజనాన్ని. మరి నువ్వు వడ్డించుకుంటున్నావు కదరా, మరి వీళ్ళెవరూ తినకుండా నువ్వెందుకు తింటున్నావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అయితే నాకు అలాంటి సెంటిమెంట్లు ఏమీ లేవురా, నేను శుభ్రంగా భోజనం చేస్తాను అని బాలు అనేసరికి, అత్తయ్య తినకుండా మనం ఎలా తింటాం మనోజ్, పద వెళ్దాం అని అక్కడి నుంచి వాళ్ళిద్దరూ కూడా లేచి వెళ్ళిపోతారు. ఏవండి, ఇలా ఇంట్లో ఎవ్వరు కూడా భోజనం చెయ్యకపోతే ఏదోలా అనిపిస్తుంది, ఏదోటి చెయ్యండి అని అంటూ ఉంటుంది మీనా. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రవి అయితే పార్సిల్ తీసుకొని శృతి దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే శృతికి నువ్వు పెట్టిన ఆర్డరు వచ్చిందమ్మా అని అక్కడే ఉన్న సార్ చెప్పడంతో శృతి బయటికి వస్తుంది. శృతి బయటికి వచ్చి చూసేసరికి ఎదురుగుండా రవి అయితే ఉంటాడు. రవిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ అంటూ రవిని పిలుస్తుంది. ఇదేంటి మీ రెస్టారెంట్లో ఫుడ్ ఆర్డర్ ఇస్తే అక్కడ పనిచేసే వాళ్ళే తీసుకొస్తారా అని అంటూ ఉంటుంది శృతి అయితే. నేను తీసుకురావాలనే కదా నువ్వు ఆర్డర్ పెట్టావు అని అంటూ ఉంటాడు రవి అయితే. నేనేమి నువ్వు తీసుకురావాలని పెట్టలేదు, నేను మామూలుగానే ఫుడ్ ఆర్డర్ పెట్టాను అని శృతి అయితే చెప్తూ ఉంటుంది. అయితే సరే నేను వెళ్ళిపోతానులే అని ఫుడ్ ఇచ్చేసి వెళ్ళిపోబోతున్న రవిని చెయ్యి పట్టుకుని కూర్చో నువ్వు అని శృతి అయితే. అప్పుడే ఇక రవి అయితే అక్కడే కూర్చుంటాడు. డబ్బింగ్ చెప్పిన తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోదాం అని రవి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే శృతి ఎవరింటికి అని అనగానే ఇంకెవరింటికి, మన ఇంటికి వెళ్ళిపోదాము, మా అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారు నా గురించి, ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఫీల్ అవుతున్నారు, మా అమ్మ భోజనం కూడా చేయడం లేదట అని అంటూ ఉంటాడు రవి. మీ అమ్మ భోజనం చేయడం లేదని నీకెవరు చెప్పారు అని అంటూ ఉంటుంది శృతి. ఇంకెవరు, మా బాలు అన్నయ్యే నాతో మాట్లాడడానికి వచ్చాడు, నన్ను క్షమించి ఇంటికి రమ్మని అడిగాడు అని అంటూ ఉంటే, ఏంటి ఆ మనసు లేని అతను కూడా వచ్చి నిన్ను బ్రతిమలాడా ఇంటికి రమ్మని అని అడుగుతూ ఉంటే, చూడు శృతి, ఆ రోజు ఏం జరిగిందో మొత్తం కూడా మా అన్నయ్య నాకు చెప్పాడు. మా అన్నయ్య చేయి చేసుకోవడంలో తప్పు లేదని నాకు అనిపించింది. కానీ చేయి చేసుకున్న వ్యక్తి ఒక పెద్ద మనిషి, 10 మందిలో పరపతి ఉన్నవాళ్ళు. అలా 10 మందిలో పెద్ద మనిషిని చేయి చేసుకోవడం మా అన్నయ్య చేసిన తప్పే. కానీ అంత కోపంగా ఉన్న మా అన్నయ్య ఆ రోజు మా వదిన మీద పడ్డ నింద కోసమే చేయి చేసుకున్నాడు అని అంటూ ఉంటే, అప్పుడే అది విని శృతి అయితే మీనా కూడా నా దగ్గరికి వచ్చింది అని శృతి అయితే చెప్తూ, అప్పుడే అది విని రవి అయితే మీనా వదిన నీ దగ్గరికి వచ్చిందా, ఏం చేసింది, ఏం చెప్పింది అని అడుగుతూ ఉంటాడు రవి. ఇంటికి రమ్మని పిలిచింది, అక్కడ ఏం జరిగిందో చెప్పి తన భర్త తరపున తను క్షమాపణ చెప్పి ఇంటికి రమ్మంది. నువ్వు చెప్పినట్టే అత్తయ్య మావయ్య చాలా బాధపడుతున్నారని కూడా చెప్పింది అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఏంటి మా అన్నయ్య తరపున మా వదిన సారీ చెప్పడం ఏంటి అని రవి అయితే అడుగుతూ ఉంటాడు. ఏం చేస్తాం బాబు, భర్తలు తప్పులు చేస్తే భార్యలే కదా సరిదిద్దాల్సింది, అందుకని మీనా వచ్చి నాకు సారీ చెప్పింది అని అంటూ ఉంటే, అప్పుడే ఇక రవి అయితే చెప్తూ ఉంటాడు. మరి మిమ్మల్ని కూడా మేము అలాగే చూసుకుంటున్నాం కదా అని చెప్పి రవి కూడా చెప్తాడు. అలా ఇద్దరు కూడా మళ్ళీ ఒకటైపోయి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు రవి శృతి అయితే. మనోజ్ మళ్ళీ ప్రభావతి దగ్గరికి వచ్చి, అమ్మ రామ్మ భోజనం చేద్దాము, ఆకలేస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రే ఇక్కడ నా కడుపు రగిలిపోతుంది, నువ్వేరంట్రా భోజనం చేద్దు రమ్మని అంటున్నావో, అయినా నేనేమి మిమ్మల్ని భోజనం చెయ్యొద్దని చెప్పలేదే, మీరు భోజనం చెయ్యండి, నా గురించి ఎవరో ఆగాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంతలో ఇక బాలు అయితే వెళ్ళి బకెట్తో ఇక బిర్యానీ అయితే తీసుకొస్తాడు. ఇక బాలు అయితే బిర్యానీ తీసుకువచ్చి ఎవరు హాల్లో లేరని విజిల్ వేస్తాడు గట్టిగా. ఇక విజిల్ వేయడంతో అందరూ కూడా రే ఎందుకురా అలా విజిల్ వేస్తున్నావో, ఎంత చిరాగ్గా ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే నేను విజిల్ వేస్తుంటే నీకు ఎంత చిరాకు వస్తుందా? మేమిద్దరం పడుకుంటే గంటకోసారి విజిలేసుకుంటూ వస్తుంటే మాకెలా అనిపిస్తుంది అనుకుంటున్నావు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక బాలు అలా అనేసరికి రే ఏంట్రా ఇది అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇది తీసి చూడు ఏంటదో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక తీసి చూస్తాడు. ఏంటిది బకెట్ అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. రే బకెట్లో బిర్యానీ ఉందిరా అని అనగానే బిర్యానీయా, ఏదైనా ఫంక్షన్లో ఇచ్చారా అని అడుగుతూ ఉంటాడు మనోజ్. రే ఫంక్షన్లో ఎంత రిచ్గా ఫంక్షన్ చేసుకునే వాళ్ళైనా బకెట్లతో బిర్యానీ ఇవ్వర్రా, నేనే తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు. పదండి బిర్యానీ తిందాము, పదమ్మా బిర్యానీ తిందాము అని ప్రభావతితో అంటూ ఉంటాడు. రే నేను భోజనం చేయనంటే బిర్యానీ తింటాను అనుకుంటున్నావా, బిర్యానీ తీసుకొచ్చావు నువ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే అమ్మా చూడు మనోజ్ గడు కొంచెం సేపు ఉంటే కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాడు, వాడి గురించైనా వచ్చి భోజనం చెయ్యి అని అంటూ ఉంటాడు బాలు. వాడికి కావాల్సుంటే నా చేత్తోనే నేను తినిపిస్తాను, అంతేగాని నేను మాత్రం భోజనం చేయను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక నీకు నిజం చెప్పక తప్పడం లేదమ్మా, ఈ భోజనం ఈ బిర్యానీ ఎవరు పంపించారనుకుంటున్నావు? రవి గారిని ఇంటికి తీసుకొద్దామని వెళ్తే నీకోసం అమ్మ భోజనం చేయలేదురా అంటే వాడి స్వహస్తాలతో చేసిన బిర్యానీ ఇది అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక ప్రభావతి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే నిజంగా రవి ఈ బిర్యానీ చేసిచ్చాడా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే మనసులో వీళ్ళమ్మ భోజనం చెయ్యాలని ఈయన అబద్ధం చెప్తున్నారని అర్థమైపోయింది అని మీనా అనుకుంటూ ఉంటుంది. మరి అసలు నువ్వు తీసుకొచ్చావేంటి, వాడే బిర్యానీ తీసుకురావచ్చు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యమైతే వీడు తెచ్చినా వాడు తెచ్చినా వాడు ఇచ్చాడు కదా, ఇప్పటికైనా భోజనం చెయ్యి అని అంటూ ఉంటాడు సత్యం.
నువ్విప్పుడు భోజనం చేయకపోతే చెయ్యకపో, మేమే ఇక ఈ బిర్యానీ తినేస్తాము, రారా మనోజ్ అని అంటూ ఉంటాడు బాలు. పదరా వెళ్ళి తిందాము అని మనోజ్ ఆకలితో ఉండి ఎప్పుడు తిందామని చూస్తూ ఉంటాడు. రే ఆగండి, రవిగాడు అంత ప్రేమతో భోజనం నాకు పంపిస్తే నేనెందుకు తినకుండా ఉంటాను? మళ్ళీ నేను తినకపోతే వాడు బాధపడతాడు. ఏ మీనా వడ్డించు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అందరికీ కూడా మీనా వడ్డిస్తూ ఉంటుంది. అలా వడ్డించేటప్పుడు ఇదిగో ఈ పీసులు కూడా పంపించాడు తినండి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మనోజ్ అయితే ఇక చికెన్ లెగ్ పీస్ని ఎక్కడా ఏదో దొరకనట్టు తింటూ ఉంటే అది చూసి రే ఏంట్రా తిండి నువ్వు అని అంటూ ఉంటాడు బాలు. ఇక ప్రభావతి అయితే బిర్యానీని లొట్టలేసుకొని తింటూ ఉంటుంది. ఇంత ఆకలిగా ఉండి ఎలా ఉన్నావమ్మా ఖాళీ కడుపుతో అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక రై బాలు తినండి, అందరూ తినండి, రవిగడు పంపించాడు, సూపర్ ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. మావయ్య మీరు తినండి, మీరు తినండి అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు కూడా కూర్చొని తిను మీనా అని అంటూ ఉంటాడు బాలు. నేను వండిని తింటానండి అని అంటూ ఉంటే, ఏయ్ వండిని ఏం తింటావే, రవిగడ అంత ప్రేమగా బిర్యానీ పంపిస్తే కూర్చొని తిను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మనోజ్ అయితే అచ్చం ఫారిన్లో తిన్నట్టే ఉంది, చాలా టేస్టీగా ఉంది అని అంటూ ఉంటాడు మనోజ్. ఇక ఫారిన్లో తిన్నట్టే ఉంది అని అనడంతో మనోజ్ అప్పుడే ప్రభావతి అయితే ఫారిన్ అంటే గుర్తుకు వచ్చింది. అవును మీ నాన్న ఎక్కడా అని రోహిణిని అడుగుతూ ఉంటే ఒక్కసారి రోహిణి పొలమారినట్టు దగ్గుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే అమ్మా తనని ప్రశాంతంగా తిననియ్యి, ఆ విషయాలు తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు నువ్వు తిను అని అంటూ ఉంటాడు బాలు. అమ్మయ్య బాలు రక్షించాడు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తిన్న తర్వాత అప్పుడు చెప్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి ఇక తినేసి బెడ్రూమ్లోకి వెళ్ళి ఫోనులో ఆట ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక బెడ్రూమ్లోకి రోహిణి బెడ్రూమ్లోకి ప్రభావతి అయితే వెళ్తుంది. ఏంటి తిన్నది అరిగిందా అని అడుగుతూ ఉంటుంది. మీకు అరగలేదు అత్తయ్య అని రోహిణి అడుగుతుంది. ఏంటి ఎదురు మాట్లాడుతున్నావు అని అనగానే, అంటే బిర్యానీ మీకు అరగదు కదా అందుకని అడుగుతున్నాను అని చెప్తూ ఉంటే, నువ్వు పార్లర్లు అమ్మేశావు, చక్కగా పార్లర్లు అమ్మేసి బోర్డు మార్చేసి ఈ జీతానికి పనిచేస్తున్నావు కదా, ఎప్పుడైనా వెళ్ళొచ్చులే అని ఇలాగ ఖాళీగా మంచం మీద పడుకొని దొల్లుతున్నావా అని అడుగుతూ ఉంటుంది. ఒకే గదిలో ఉంటే ఆ గాలి మనోజ్ గడి గాలి నీకు సోకినట్టుంది అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే అది విని ఏమైంది వీడు ఈమెకి అసలు ఎందుకు తిడుతుందో తెలియడం లేదే, కారణం లేకుండానే తిడుతుందా అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఏంటి అత్తయ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రోహిణితో ప్రభావతి, ఎక్కడ మీ నాన్న? మీ నాన్న ఎక్కిన విమానం ఇంకా ఆకాశంలో గద్దలాగా చక్కర్లు కొడుతూనే ఉందా? అసలు మనోజ్ గాడికి అత్తారిల్లు అనేది ఉందా? నీకు పుట్టిల్లు ఉందా? మీ నాన్న అనేది క్యారెక్టర్ మోసమా అని అడుగుతూ ఉంటే మా నాన్న ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావడం లేదు అత్తయ్య. ఫోన్ చేస్తే ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదు అని ఏడుస్తుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, చూడు ఇక నేను మాత్రం ఇక మీ మాటలు నమ్మదలుచుకోలేదు. ఈసారి మీ నాన్న ఇక్కడికి వచ్చి తీరాల్సిందే. మీ నాన్న రాకపోతే నా విశ్వరూపాన్ని నువ్వు చూస్తావో గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి బాగా ఆలోచిస్తుంది. ఆలోచిస్తూ ఇక తన ఫ్రెండు విద్యా దగ్గరికి వెళ్తే, ఏముందే మళ్ళీ ఆ మటన్ కొట్టు మాణిక్యాన్ని తీసుకువెళ్ళి కొత్త నాటకం ఆడిద్దాము, ఈసారి ఇక మీ నాన్న ఊసే ఎత్తకుండా చేద్దాము మీ అత్తగారు అని అంటూ ఉంటుంది విద్య. ఇక మటన్ కొట్టు మాణిక్యాన్ని పిలిపిస్తుంది రోహిణి అయితే. ఇక మాణిక్యాన్ని పిలిపించి అప్పుడే రోహిణి అయితే తన డ్రామాని మొదలు పెడుతుంది. మీ నాన్నని మలేషియా పోలీసులు అరెస్ట్ చేశారు, తన ఫ్రెండ్స్ అందరూ ఫ్రాడ్ చేసి మీ నాన్నని అన్యాయంగా అరెస్ట్ చేయించారు అని మాణిక్యం చెప్తాడు. అది విని నాన్న అంటూ గట్టిగా అరుస్తుంది. మా నాన్నని అన్యాయంగా అరెస్ట్ చేశారు, నేను మా నాన్నని చూడాలి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ప్రభావతి అయితే, రే మనోజ్, నువ్వు రోహిణిని తీసుకొని ఈయనతో పాటు మలేషియా వెళ్ళు, అక్కడ ఆస్తులన్నీ కూడా మీరు చూసుకొని రండి అని అంటూ ప్రభావతి షాకిస్తుంది. ఇప్పుడు ఏదో చేద్దామనుకుంటే అడ్డంగా ఇరుక్కుపోతుంది రోహిణి. మరి ఇప్పుడు ప్రభావతి వేసిన ప్లాన్ నుండి రోహిణి ఎలా తప్పించుకుంటుంది, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.